హలో అండి, welcome back to our channel. ఈరోజు నాటుకోడి కూర వండుతున్నాము మేమైతే. ఈ నాటుకోడి కూర కోసం ఫస్ట్ కోడినంతా బాగా కాపిచ్చి ఇలా చిన్నగా ముక్కలైతే కొట్టించుకున్నాము. ఆ తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకొని కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాము. ఇంకా గ్యాస్ పైన ఒక గిన్నె పెట్టి అందులో అయితే 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని స్పైసెస్ వేసుకొని ఒక 4 పచ్చిమిర్చి, ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నవి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను స్పైసెస్ వచ్చేసి దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు అన్నీ రెండేసి చొప్పున వేసుకున్నాను. ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇంకా ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయ్యాక ఇందులో అయితే మనం కట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అదైతే వేసుకోవాలి. నాటుకోడి కూర టేస్టే వేరండి, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇలా కట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి మొత్తం, చాలామందికి చికెన్ తినే అలవాటుకి నాటుకోడి కూర తినడానికి ఇష్టపడరు. అంటే ఇది కూడా చికెనే అనుకోండి, కాకపోతే బాయిలర్ కోడికి నాటుకోడికి కొంచెం తేడా ఉంటుంది కదా. ఈ ముక్కలు చాలా గట్టిగా ఉంటాయి, అందుకే చాలామంది తినరు. కానీ తినండి, చాలా మంచిది, బాగుంటుంది కూడా. ఇది రాగి సంకటిలో కూడా సూపర్గా ఉంటుంది అసలు. ఇలా మొత్తం ఉడకాలన్నమాట. కూర అయితే బాగా ఉడికించుకోవాలి, చాలా టైం పడుతుంది. నార్మల్గా మన చికెన్ అయితే హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది, కానీ ఈ నాటుకోడి అయితే కాదనమాట. మినిమం టు మ్యాక్సిమం 1.5 అవర్ అయినా పడుతుంది ఉడకడానికి. ఇంకా ఇది కొంచెం లేతగానే ఉంది కోడి కాబట్టి మాకైతే ఒక 1 అవర్ అయితే పట్టింది ఉడికించుకోవడానికి. కూర 50% ఉడికాక ఇందులో అయితే 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వేసుకోవాలి. నాన్ వెజ్లో అల్లం ఎక్కువ వేస్తేనే ఘాటుగా కర్రీ బాగుంటుంది. ఇక్కడైతే నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నాను. మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వేసి ఇలా మొత్తం కూడా కలుపుకోవాలి. ఫస్ట్ చికెన్ అంతా కూడా ఫ్రై అయ్యే టైంలో సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేస్తే ఏంటంటే వాటర్ వస్తాయి కదా చికెన్లో నుంచి, ఇంకా కాసేపు ఉడికించుకోవచ్చు. మనం ఫస్టే వాటర్ పోస్తే ఏంటంటే చికెన్ అనేది ఉడకదు, కాబట్టి ఫస్ట్ అయితే వాటర్ పోసుకోవద్దు. ఇందులో టేస్ట్కి సరిపోను సాల్ట్ అయితే వేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ వరకు అయితే మూత పెట్టి ఉంచాలి. ఈ నాటుకోడి కోయించినప్పుడు ఇందులో అయితే ఇలా ఎగ్స్ వచ్చాయి. ఈ ఫస్ట్ తాలింపులో వేస్తే ఏంటంటే మొత్తం చిట్లిపోయి కూర అంతా కూడా మనకి నీసు వాసన వచ్చే ఛాయిస్ ఉంటుంది, అందుకని సపరేట్ పెట్టుకోవాలి. ఇలా ఉడికినాకనే అవి వేసుకోవాలన్నమాట. 70% ఉడికినాక నేనైతే వేసాను. ఇంకా తర్వాత కూర ఒక 5 మినిట్స్ మూత పెట్టి తీసాక ఇందులో అయితే మనం కారం వేసుకోవాలి. కారం అనేది మీ ఇష్టం, మీరు ఎంత తింటారో అలా చూసుకొని వేసుకోవచ్చు. ఇక్కడ నాన్ వెజ్లో కారం ఎక్కువనే ఉంటేనే బాగుంటుంది. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ వరకు అయితే వేస్తున్నాను కారం. ఆల్రెడీ స్పైసెస్ వేసాము, అల్లం వేసాము కాబట్టి కూర ఘాటుగా ఉంటుంది. ఇంకా కారం మనకు సరిపోని చూసుకొని వేసుకోవాలి. ఇలా కారం వేసుకున్నాక అంతా కూడా అడగంటకుండా కలుపుకోవాలి. మళ్ళీ కారం వేసాక ఒక 2 మినిట్స్ వరకు అయితే ఉడికించుకోవాలి. వెంటనే వాటర్ పోయకుండా ఒక 2 to 3 minutes అయితే ఉడికించుకోవాలి. ఇంకా ఆ తర్వాత కూర అంతా కూడా మగ్గాక ఇందులోనైతే మనం వాటర్ పోసుకోవాల్సి ఉంటుంది. కూర బాగా ఉడికాక మనకు మళ్ళీ అందులో సూప్ ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే నాటుకోడి కూరకి పీసుల కన్నా సూప్తోనే టేస్ట్ ఎక్కువ అనమాట. ఇది జలుబు ఉన్నప్పుడు కూడా తింటే మనకి నోటికి టేస్ట్ అనేది దొరుకుతుంది, జలుబు కూడా తగ్గుతుంది ఇలా ఘాటు ఘాటుగా తింటే. ఇది రాగి సంకటిలోకి అయితే చాలా బాగుంటుంది. చపాతీలోకైనా అన్నంలోకైనా దేంట్లోనైనా బాగుంటుంది. ఇప్పుడు పిల్లలు బాగా బాయిలర్ కోడికి అలవాటు పడి నాటుకోడి అయితే తినట్లేదు. మీరు ఒకసారి తప్పకుండా వండి పెట్టి పిల్లలకైతే అలవాటు చేయండి. హెల్త్కి కూడా మన బాయిలర్ కోడి కన్నా నాటుకోడే చాలా మంచిది. ఊర్లలో ఎక్కువగా దొరుకుతుంటాయి నాటుకోళ్ళు. ఇంకా సిటీలో అయితే కొంచెం తక్కువే అని చెప్పొచ్చు. ఒకవేళ దొరికినా కూడా విలేజ్లో పోలిస్తే సిటీలో కొంచెం రేట్ కూడా ఎక్కువనే ఉంటుంది. మా దగ్గర అయితే కేజీ 400 వరకు ఉంటుంది నాటుకోడికి. ఇంకా ఇలా వాటర్ పోసుకొని మొత్తం కూడా దగ్గరికి అయ్యేలాగా ఉడికించుకోవాలి. మాకైతే సూప్ ఉండాలి కాబట్టి మీ సూప్ తోటే ఇలా ఉంచుకుంటున్నాను. మీకు ఒకవేళ ఇంత సూప్ వద్దు, చిక్కగా గ్రేవీ కావాలనుకుంటే ఇంకో 5 మినిట్స్ కూడా ఉడికించుకోవచ్చు. ఇంకా కూర అంతా కూడా బాగా ఉడికిపోయింది. ఇంత సూప్ అయితే మాకు ఉండాలి అనేసి అయితే నేనైతే గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా ముక్క అంతా కూడా చాలా బాగా ఉడికిపోయింది. ఈ టైంలో మీరు ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకొని తక్కువ పడితే ఏమైనా వేసుకోవచ్చు. ఇంకా వండుతుంటేనే అసలు టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట, స్మెల్. ఇంకా ఫైనల్గా మసాలా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు అయితే మసాలా వేసుకోవాలి. మిక్స్డ్ మసాలా, ఇందులోనే మళ్ళీ ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు అన్నీ వేసి పట్టాము. వేసుకొని ఫైనల్గా ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అయిపోతుంది. ఇంకా చూస్తుంటేనే తినాలనిపిస్తుంది నాకైతే. టేస్ట్ అయితే అదిరిపోయింది అనుకోండి అసలు. ఇంకా స్మెల్ కూడా సూపర్గా వస్తుంది. ఈ స్పైసెస్ అన్నీ వేసాం కదా, స్మెల్ అయితే అదిరిపోయింది అనుకోండి అసలు. మీరు ఒకసారి తిని చూడండి, మీకే అర్థమవుతుంది. ముక్క అయితే చూసారుగా ఎంత బాగా ఉడికిపోయిందో. ఇంకా మాకైతే ఆకలి అవుతుంది. వేడి వేడిగా పొగలు వచ్చే టైంలో తింటే ఆ కిక్కే వేరు. అందుకే మేము కూడా వేడి వేడిగా పెట్టుకొని తినేస్తున్నాము. ఇలా ఏదైనా నాన్ వెజ్ వండినప్పుడు ఇలా ఇఫ్తార్ భోజనం చేయడం మాకైతే చాలా ఇష్టం అనమాట. అందుకే అందరం కూడా హాల్లో కూర్చొని ఇఫ్తార్ భోజనం అయితే చేస్తున్నాము. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి. బాయ్.